Hello guys, welcome back to our YouTube channel Sai square. యాక్చువల్గా శ్రావణ శుక్రవారం కాబట్టి మా మమ్మీ గ్యాస్ అన్నీ ఇట్లా నీట్గా రెడీ చేసుకొని ముగ్గు వేసుకొని ఇంకా పూజకి సిద్ధంగా ఉన్నారనమాట చేయడానికి. సో శ్రావణ శుక్రవారం కాబట్టి టెంపుల్ కూడా వెళ్ళాలని డిసైడ్ అయ్యింది. సో చూసేయండి ఎంత బాగా చేశారో. సో దద్దోజనం చేద్దాము అనేసి ప్రిపేర్ అయ్యారు. సో దద్దోజనం చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి. Do like, share, subscribe to my channel. Bye friends.
ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని దద్దోజనానికి పెడతాము. ఒక 5-6 విజిల్లు వచ్చేదాకా పెట్టుకుందామండి. మెత్తగా ఉడికింది కదండి. అప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా అనుకోవాలి, కొంచెం పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. అయిపోయిందండి. పెరుగు పాలు పోద్దాం ఇలా. ఇంకా పాలు పెరుగు పోసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇంకా పెరుగు అండి, ఇంకా కాచిన పాలు. పోసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి, సాల్ట్. చూడండి, ఒక 2 స్పూన్లు వేసుకుందాం. కొంచెం ఇందులోనే మిరియాల పొడి వేసుకుందాం. మిరియాలు దంచి కూడా వేసుకోవచ్చు. నా కాడ పొడి ఉంది, పొడి వేస్తున్నా. చూడండి, కొంచెం వేసి బాగా కలుపుకొని తాలింపు వేసుకోవడమే అండి, ఏం లేదు. తాలింపు వేసుకుందాం మనం. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని బాండి పెట్టుకుందాం తాలింపుకు. ఇది కడిగిన కదండి, అందుకే వస్తలేదు, కొంచెం అగ్గిపెట్టి.
ఇప్పుడు వేడైంది కదండి, నెయ్యి వేస్తా. నెయ్యి వేసి చేస్తా. ఆయిల్ మంచి వేడెక్కింది. ఇంకో పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండి. జీడిపప్పు అవన్నీ వేసుకోవచ్చు, మా దగ్గర అవన్నీ లేవు, అందుకే వేస్తున్నా. కొంచెం కరివేపాకు, పసుపు ఏమి వేసుకోవద్దు, దద్దోజనానికి ఇవన్నీ వేసుకోవద్దు. ఇంకా అయిపోయింది, ఇలా కలిపేస్తున్నా. ఇంతే అండి, అయిపోయింది దద్దోజనం. పూజ చేసుకొని గుడికి వెళ్ళేసి రావాలి. ఇంకా అంతే అండి, అయిపోయింది. టెంపుల్కి వెళ్దాం, ఆడ వీలుంటే తీస్తా అండి వీడియో. చూడండి, నైవేద్యం అయిపోయిందండి, చేసేసిన. ఇంకా టెంపుల్కి వెళ్ళి వస్తా. ఇంకా చూడండి, ఇప్పుడే పూజ అయిపోయింది మాది. చూడండి, సరే అండి, బాయ్.